కులిక కాలసర్ప దోషం వల్ల ఏమి జరుగుతుంది? లక్షణాలు, పరిహారాలు, పూర్తి వివరాలు. నమస్తే. ఈరోజు మనం కాలసర్ప దోషాలలో రెండవదైన కులిక కాలసర్ప దోషం గురించి తెలుసుకుందాం. ఈ దోషం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే, రాహువు రెండవ ఇంట్లో, కేతువు ఎనిమిదవ ఇంట్లో ఉన్నప్పుడు మిగతా అన్ని గ్రహాలు రాహు మరియు కేతు మధ్యలో ఉండాలి. ఈ స్థితిని కలిగిన జాతకులకు కులిక కాలసర్ప దోషం కలిగినట్లు భావిస్తారు. ఈ దోషం జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది, ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబ సంబంధాలు మరియు ఆర్థికంగా. లక్షణాలు, ప్రభావం. కులిక కాలసర్ప దోషం ఉన్నవారు చిన్ననాటి నుండి ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. వారికి అకాల ప్రమాదాలు, యాక్సిడెంట్లు, హాస్పిటల్ ఖర్చులు ఎక్కువగా ఎదురవుతుంటాయి. కుటుంబంలో స్నేహ సంబంధాలు సరిగ్గా ఉండవు. మనోధైర్యం తగ్గిపోతుంది. డిప్రెషన్, ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వారికి తల్లిదండ్రులతో విభేదాలు, సంతాన సమస్యలు లేదా వారసత్వ ఆస్తులపై తగాదాలు రావచ్చు. అలాగే మాటలు కాస్త కఠినంగా ఉండేవారవుతారు. అందువల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. పరిహారాలు. ఈ దోషం నివారణకు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు ఉన్నాయి. 1. శివుని ఆరాధన, ముఖ్యంగా నాగేశ్వర స్తోత్రంను పఠించాలి. 2. కలశ పూజ లేదా రాహు కేతు శాంతి పూజ కాళహస్తి లేదా త్రయంబకేశ్వర్లో చేయాలి. 3. అష్టనాగ దేవతల పూజ, ప్రత్యేకంగా నాగపంచమి రోజున. 4. శనివారం రోజున నల్ల నువ్వులు, నల్లబట్టలు దానం చేయడం మంచిది. ఈ దోషం ఉన్నవారు రాత్రి 9 గంటల తర్వాత శాంతంగా ధ్యానం చేయడం లేదా ఓం నమః శివాయ జపం చేయడం వల్ల మెరుగుదల కనిపిస్తుంది. గమనించదగిన విషయం ఏంటంటే, ధైర్యంగా ఉండి నమ్మకంతో జీవితం ముందుకు తీసుకెళ్తే ఈ దోషం ప్రభావం తగ్గిపోతుంది.